మురళీ బాబా చాలా కాలం నిన్ను చూసి చాలా సంతోషం బాబు నీలో బాగా మార్పు వచ్చేసిందే నీ గుర్తుందా చిన్నప్పుడు నువ్వు చదువుకునేటప్పుడు నేను ఇచ్చిన పాఠాలు నువ్వు గడగడ అప్పచెప్పేస్తుంటే మా మురళీ బాబు చాలా తెలివి బాగా చదివేసి పెద్ద పెద్ద ఉద్యోగాలు సంపాదించేసి కరెంటు ఉద్యోగాలు అవి చేసేసి మా ఊరికి పెద్ద పేరు తీసుకొస్తాడని నేను అందరికి చెప్తుండేవాడిని కానీ బాబు మన ఊరి పేరు పరు ప్రతిష్ట ఇలా బజార్ పాలు చేస్తామని మాస్టర్ అర్థమైంది మాస్టర్ మీరేమంటున్నారో అర్థమైంది చూడండి మేమేదో కాని పని చేసామనో చేయకూడని పని చేసామనో మీరు అందరూ అనుకోవటంలో తప్పు లేదు కానీ ఒక్క విషయం ఆలోచించండి ఆమెకు తన భర్తతో సుఖం లేదు ఆమె లేకుండా నేను బ్రతకలేను అందుకే అర్థం లేని ఈ కట్టుబాట్లు కాదనుకొని మేమిద్దరం కలిసి ఒక నిర్ణయానికి ఏమిటి ఏమిటి బాబు నువ్వు చేసిన దాంట్లో తప్పేమీ లేదంట ఆ సంగత పిచ్చి పిల్లలు చెప్పవా బాబు చూడు ఏదో తప్పు చేశానని ఏడుస్తుండు పాపం చూడు ఆయన ఒక ఆడ మగా కలిసి కాపురం చేయడానికి రూపం డబ్బు ముఖ్యం కాదే అవే ముఖ్యమైతే ఈ పవిత్ర భారతదేశంలో ఇన్ని సంసారాలు చల్లగా ఉండవు ఉండబోవు భర్తలో ఏదో లోపం చూశానని భార్య భర్తను వదిలేసి భార్యలో ఏదో లోపం చూశానని భర్త భార్యను వదిలేస్తే మన సాంప్రదాయాలకి ఆచారాలకి అర్థం లేదు మనకు బ్రతుకు లేదు నాయన బాబు అన్నేళ్లు లంకలో ఉండి నా భర్త వస్తాడు నన్ను రక్షిస్తాడని ఆశగా ఎదురు చూస్తూ జీవించింది కాబట్టే ఇన్ని వేల సంవత్సరాలైనా సీతాదేవిని ఇంకా దేవతగానే కొలుస్తున్నాం భర్త కుర్చురోగైనా నెత్తి మీద పెట్టుకుని అష్టకష్టాలు పడింది కాబట్టి సుమతిని బహుశా వాళ్ళు నీ అంత తెలివిగలవాళ్ళు కాకపోవచ్చు చివరికి ఖచ్చితంగా నేను చెప్పేది ఏమిటంటే ముమ్మాటికి నువ్వు చేసింది తప్పు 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 సలవాణ్ణి నేను ఏదైనా పొరపాటు మాట్లాడుంటే మన్నించు మీ వస్తానమ్ నన్ను మీతో పాటు తీసుకెళ్ళండి మాస్టరు ఏమిటమ్మా ఏమిటి పిచ్చి తల్లి వస్తా ఎక్కడికి వస్తావు ఎవరి దగ్గరికి అమ్మా నా కూతురు చచ్చిపోయిందని తప్పని వదిలేసిన మీ నాన్న ఇంటికి వస్తావా తప్పు చేసిన నిన్ను మళ్ళీ ఎప్పుడు ఆ ఊళ్ళో అడుగు పెట్టకూడదని వెలేసిన ఆ వస్తావా పోనీ రాంబాబు ఇంటికి తీసుకెళ్దామంటే నిన్న రాత్రి చెల్లెలు చెల్లెలతోతరికి పెళ్లి జరిగిపోయింది అంతేనమ్మా అంతే ఒకసారి ఏ దాటి బతుకైనా జీవితం সাইলেনসম Silence, সাইলেনস <try> Silence, <try> గదిలో ఒక్కగాన ఉంది ఉంది ఒక ఫ్యాన్ కొనుక్కోవచ్చుగా అయిన వాళ్ళందరినీ కాదనుకొని నాతో వచ్చింది చచ్చిపోవటానికి జానికి కానీ కడప దాటినాడే నేను సమానం సమానమని తెలుసుకోలేకపోయాను అసలు జరిగింది తప్పే అయితే అందులో ఇద్దరికీ సమానమైన బాధ్యత ఉంది నాతో రమ్మనమని అడగటం నా తప్పైతే రావటం నీ తప్పు నా కూడా రావటానికి నీకున్న ధైర్యం నాతో జీవితం పంచుకోవడానికి లేకపోయింది జానకి ఇప్పుడు నువ్వు చచ్చిపోతే నిన్ను లేవ తీసుకొచ్చానన్న చెడ్డ పేరుతో పాటు నీ చావుకు కారణమయ్యానన్న అపకీర్తి కూడా నాకు వచ్చేది ఇప్పుడు నీ మనసు నాకు పూర్తిగా అర్థమైంది నువ్వు నాతో కలిసి జీవించలేవు అందుకే నువ్వు తిరిగి మనూరు వెళ్ళిపో ఎక్కడికి వెళ్ళను ఎవరింటికి వెళ్ళను ఎవరింటికి వెళ్ళక్కర్లేదు జానకి ఊరు బయట ఉన్న తోటలో నాకు ఉంది అందులోనూ సుఖంగా ఉండటానికి అన్ని ఏర్పాట్లు చేస్తాను నీ వాళ్ళెవరో నీతో మాట్లాడకపోయినా కనీసం కళ్ళెదిరిగా అయినా కనిపిస్తారు ఏ అయితే ప్రొద్దుటే ప్రయాణానికి సిద్ధంగా ఉన్నా ఈ రాత్రికి అన్ని ఏర్పాట్లు చేస్తాను నీ వెళ్తున్నా చిన్నబాబు బాబు వెళ్తున్నా బాబు చిన్నబాబు బాబు ఆ ముదృష్టపతి వస్తుంది దాని ముఖం చూస్తే ఆ పాపాలన్నీ మనిషి అనుకుంటాయే అది చూస్తున్నాయి ఆవిడ గారు వచ్చిందట తెలిసిందా ఎవరావిడే పెద్ద తెలియనట్టు అడుగుతావే అదే ఆ జ్యేష్ఠాలమ్మా మళ్ళీ తగలడిందటగా జ్యేష్ఠాలమ్మా ఆ పేరు ఇప్పుడు వినలేదే ఇదిగో ఇలాంటి సమాధానాలు చెప్తే నాకు ఒళ్ళు మండుకొస్తుంది చెచ్చి మళ్ళీ ఊరు రావడానికి మనసు ఎలా ఒప్పిందో అంత సిగ్గుమాలను పనిచేసిన తర్వాత కూడా రామ రామ ఏంటో కృష్ణ కృష్ణ అసలు విషయం ఏంటి చెప్పు అటు నుంచి అట్టే పోతుంది అనుకున్నాను ఆవిడ గారి గురించి ఇక్కడ ఎవరు బెంగ పెట్టుకున్నారని వచ్చింది మళ్ళీ ఆవిడ గారు సంగతి గోళ చెప్పు ఎందుకు రాద్దాంతో అవును ఎందుకెవరు ఆవిడ ఇంకెవరు ఆవిడే ఆ జానకమ్మ గారు ఒకప్పటి మా అక్కయ్య గారు ఊరవతల తోటలో ఉందట నువ్వు చూడలేదా లేదు అయనో ఆవిడ ఉషం మొదట వస్తే ఒక్కో రాకపోతే ఒడిక్కావ్ అవునులే ఇదిగో నువ్వు కానీ ఆ చుట్టుపక్కలకి వెళ్ళినట్టు తెలిసిందో నేను ఊరేసుకొని చచ్చిపోతాను గుర్తుంచుకో ఏ ఇక ఎవరు పిచ్చిపెట్టింద నేను ఎందుకు వెళ్తాను అయినా ఒకసారి మన కథను వెళ్ళిపోయి మనిషి మాట్లాడవడం సార్ ఏదో ఆపుకోలేక అన్నానులే బావా అవును అసలు నువ్వేం తినలేదేంటి ఉండు నేను తినిపిస్తాను ఆ ఉప్పు కారం లేకుండా ఈ చప్పుడు తిండి ఎలా తింటున్నారో నాకు అర్థం కావట్లేదమ్మా ఒక్కపోటు ఉప్పు తక్కువైతే మా మామ నా మొఖం మీద ఉమ్మేత్తాడు ఈ బ్రతుక్కి ఎందుకు రావులమ్మా తీపైనా చేదైనా పులిపోయినా కారుపై అన్ని ఒకటి అందుకే చప్పుడు తిండి అంతేలే అమ్మా అంతే ఎన్ని జన్మలెత్తనా ఆడదానిగా మాత్రం పుట్టకూడదమ్మా ఒక చిన్న తప్పు చేసినా జీవితాంతం బాధపడాల్సి వస్తుంది లేకపోతే పెడ్డను కనుకూడా చూసుకునే అదృష్టం లేకుండా పోయింది మీకు అవునమ్మా మరి మధ్య మీ పాపను వేశారు ఎంత ముద్దుగా ఉందనుకున్నారు బొద్దుగా అందంగా ఉంది దేనికైనా అదృష్టం ఉండాలమ్మా ఏమిటి మీనా అప్పుడు ఎప్పటికెళ్తుందా అవునమ్మా

అలా చూస్తావేంటి అడ్డు తప్పుకో తప్పుకో అంటే అలా చూస్తావేంటి ఎవరు నువ్వు నేను నేను అంటే చెప్పా నేను నేను మీ అమ్మనమ్మా మా అమ్మ ఇంటి దగ్గరే ఉందిగా అమ్మనంటావేంటి అదేనమ్మా నేను నేను మీ పెద్దమ్మని ఓహో అలాగా పాపా నువ్వు చాలా మంచిదానివి నాతో ఇంటికి వస్తావా నేను నేను నీకు చాక్లెట్లు బిస్కెట్లు అన్ని పెడతాను నేను రాను ఆలస్యంగా ఇంటికి వెళ్తే అమ్మ తిడుతుంది నా మంచి పాప కదూ మీ అమ్మని నేమనదు నా మంచి పెద్దమ్మ కదూ నేనా మాస్టారు నూనిలా రావడం తప్ప నాకు తెలుసు కాని కన్న తల్లిగా మనసు చెప్పుకోలేక వచ్చాను కాసేపు పాపని ఇంటికి తీసుకెళ్తాను కాదనకండి మాస్టారు నీ బిడ్డను గుద్దానికి ఇంకొకరు చేతులెత్తి నమస్కరించి ప్రాధేయ పడవలసి వచ్చింది ఏం చేస్తాం తీసుకెళ్తాం వెళ్ళమ్మా వెళ్ళు నల్లమా పాపవా వెళ్ళమ్మా వెళ్ళు నాకు బిస్కెట్లు పెట్టావా తప్పకుండా పెడతాను వస్తాను మాస్టర్ అవునమ్మా బాగుందా చాలా బాగుంది ఏం చదువుతున్నావమ్మా ఒకటో తరగతి నీకు అన్ని వచ్చా ఓ నాకు అన్ని వచ్చు అది సరే నాకు బిస్కెట్లు పెడతాను అన్నావు పెట్టవా ఎందుకు పెట్టను అన్ని పెడతాను నీకేమేమి నాకు అన్ని ఇష్టమే సరే అవును మా అమ్మ నాన్నని ఎప్పుడైనా చూసేవా ఆ చూశానమ్మా ఎప్పుడూ చూశాను నిన్ను పెద్దమ్మ అనమన్నా పెద్దమ్మ అంటే ఏంటి నేను నీకు ఏమవుతాను పెద్దమ్మ అంటే మీ అమ్మకంటే పెద్దదాన్ని అని నువ్వు నాకేమవుతావంటే అన్నీ అవుతావు తల్లి నాకే అర్థం కాలేదు నాకు బిస్కెట్లు పెట్టు చేస్తాను ఉండు ఇదిగోమ్మా తిను ఇవన్నీ ఇంటికి తీసుకెళ్ళా వద్దమ్మా మీ అమ్మ తిడుతుంది ఇక్కడే తిను సరే పెద్దమ్మా నువ్వు కూడా తిను నాకొద్దమ్మా నువ్వు తిను వీనా బళ్ళోంచి రావడానికి ఇంత ఆలస్యమైంది ఎక్కడికి మరి బళ్ళో పిల్లలు ఆడుకుందా రమ్మంటే వెళ్ళానమ్మా ఆడుకోవడానికి వెళ్ళినా ఇంటికి తొందరగానే వచ్చేయాలి తెలిసిందా సరేనమ్మా పద నీళ్లు పోసుకొని పోతుంది కాని ఏమిటి వీధి గుమ్మంలో అభిసారికలా నిలబడ్డావు లోపలికి వెళ్ళు అది కాదండి మన అబ్బాయి ముద్దు కృష్ణ ఇంతవరకు రాలేదేమిటా అని చూస్తున్నాను వాడెక్కడికి వెళ్తా లేదే నువ్వు లోపలికి ఇప్పటికే చాలా మంది దిష్టి ఇష్టపడేస్తారు నువ్వు అది తీసుకొని నాకు కూడా తీ పద హ్ ఆగండి రో సత్యనారాయణ ఏం జరిగింది ఎందుకు ఈ పశువాడిని గొడ్ను బాధేనిటి చూస్తున్నావు పశువాడా ఆ దొర తనం చేస్తంటే కడుపు పెద్ద మగాలె కన్ను కొడుతున్నాడు అన్ని తోంరి బుద్దలే వీడికత్తు బుద్ధి చెప్పు పాపలారా పోచడ వాళ్ళు యా నిజమా స్నానం చేస్తుంటే తడికి సందులో చూసావా ఆదాల కన్ను కొట్టేవా అమ్మా నా కొడక నువ్వు నిజంగా నా కొడుకు వేరా నా పరువు నిలబడతావరా నా కొడక్క ఏమేరు ఒకసారి వెళ్ళరా సింహం గడిపిన సింహం ఎప్పుడుతుంది కృష్ణుడి గడిపిన కృష్ణుడు పుడతాడు కానీ రాముడు ఎందుకు పుడతాడు మరి అంత మురిసిపోకండి జరిమానాల కింద మీరు సగం తగలేశారు మిగతాది ఇటు తగలేస్తాడు పదరా పదా సర్వే జనా எவருக எதுக்கு அனவசரங்க மீனாசாரா சூசனே ஊருபேட்டு தோட்டல உண்டு ஆடி தீசெல்லாம்

నీ చేత అలా పిలిపించుకోవడం కంటే సావడం మేలు నువ్వు చేసిన సిగ్గుమాలిన పనికి మా పరువు పోయింది మా మురళి ప్రాణం పోయింది ఇంకా ఎవరిని సాధిద్దావని ఎవరి బ్రతుకు నాపన చేద్దామని నేను నా భర్తతో హాయిగా కాపురం చేసుకుంటుంటే చూడలేక ఏదో రకంగా నా సంసారంలో చిచ్చు పెట్టాలని వచ్చా అవునా రెండు రోజులు ఈ పద్ధాంతో నువ్వు స్నేహం చేస్తావ లేదు అప్పుడే ఆ అబద్ధాలు చెప్తుంది కాదు నువ్వు చెప్పిస్తున్నావు దీన్ని కూడా నీలా తయారు చేద్దావనా తప్పు చేసిన వాళ్ళు ఏం చేసినా ఏం మాట్లాడినా తప్పుగానే ఉంటుంది కనీసం నిన్ను చెల్లాయిని పిలవడానికి కూడా నోచుకోలేదమ్మా నేను జీవితంలో అన్ని పోగొట్టుకొని అందరికీ దూరమై కుమిలిపోయి బ్రతుకుతున్నానమ్మా నీ కాపురం చెడగొట్టేంత శక్తి నాలో ఉంటే నా బ్రతికి ఇలా తగలడదమ్మా కన్న పెట్టని కళ్ళారా చూసుకొని బ్రతుకుదామని వచ్చాడు అంతేగాని నువ్వేం చెప్పక్కలేదు నువ్వే ఉద్దేశంతో ఈ ఊరు వచ్చావో నాకు తెలుసు ఎలాగైనా బావను కలుసుకొని బుట్టలో వేసుకుందావా అంతేగా చూడు బావుతో నువ్వు మాట్లాడావని తెలిస్తే మరుక్షణం నువ్వు చూసేది నా మీనా మీరా పుస్తకాలు తీసుకుని